శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ ఆరవ జత అయినటువంటి పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. మిరపకాయలు బొడ్డగున్న ఘాటు ఎక్కువ. కెవ్వు కేక. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు జిల్లా వారి జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా, ఏడవ జత కూడా క్యాన్సిల్ చేసుకున్నారంట. ఎనిమిదవ జత వారు రమ్మని చెప్పండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బోల్స్ కుంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. ఏడవ జత క్యాన్సిల్ చేసుకున్నారా? ఎనిమిది రండి. ఆరవ జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత క్యాన్సిల్ చేసుకున్నామని చెప్తున్నారు. ఎనిమిదవ జత వారు పోటీకి రావాలయ్యా. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మిత్రమా. అబ్బో, ఎద్దులు పడ్డకుండా మనుషులు బాగున్నారు. కటోట్లు దుమ్ము లేస్తారు. మామూలు బ్యాచ్ కాదు అది. లింగాపురం ప్రొద్దుటూరు బ్యాచ్. ఏ అబ్బా, నువ్వు ఇసుక ముట్టి మీద పడవచ్చు. అవకాశం అండి. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట. అన్నా కొద్దిగా అందరు రండి, లైవ్ దగ్గర ఒక్కరు ఉండండి చాలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కట్టాల ఛార్జీగా కెవ్వు కేక మట్టగా పాలపళ్ళు తోలుతున్నారు. ఏడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నారు. ఎనిమిదవ జత కేవీఆర్ బుల్స్ గుంజు వెంకటరమణయ్య గారు పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి. వసవా ఏమో మంచి దిగుతూనే తొక్కుండా పోతుంది పో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. త్వరగా మిత్రమా, సమయము లేదు మిత్రమా. రసం సాంబార్లు ఉడికి కొత్త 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 ఉడికి వస్తున్నాయి ఇంకా బయటికి. ఏ ఏమదే కెవ్వు కేక చూసుకొని వాడుకొని పొట్టి సరుకులు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. పదహారు సెకండ్లు అయింది ఒకటే రౌండ్ లో. కేక.
కేవీఆర్ బుల్స్ పొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారు కాడికట్టాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అంతా ఒకటే రౌండ్ లోనే ఉంది సినిమా. పోరాటం చేయాలా, చివరి సెకండ్ వరకు అవకాశం ఉంటుంది. Hello hello K V R bull Shri Poleramma తల్లి ఆశీస్సులతో కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వద్ద. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషము యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అదొక్కల ఎక్సలేటర్ ఆశావాసి గారు చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆహా, బాటల్లైన్ బాటల్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్, జనరేటర్ ఫట్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా?
ఆ పక్క పోదామంటే ఆ పక్కనే పోతున్నా ఎద్దు.
కేక ఏ అబ్బో పక్కాల సెంటర్ పెట్టింగా. ఓమో మంచి విషయాలు పోతుంది పో. ఐదు నిమిషాలు సమయం. అట్టే దట్టే సినిమా రసం సాంబార్లన్నీ వస్తాయి బయటికి. ఆడుంది సినిమా. ఎవ్వో కేక, మంచి కట్అవుట్ చూసే భయపడుతుంది పో. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కుంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా రావాలి. తొక్కు ఏకా వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా, తొక్కు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది, మూడు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి
ఏ
ఏమదే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. అబ్బా, తుక్కు తుక్కు రేకొడుతున్నాడు ఈ పక్క కాబట్టి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి రావాలి, తిరగాలి. నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది, మన పోరాటం చేయాలా మిత్రమా? ఆ! తొక్కు! నాకు ఇసుక దిక్కి పైకి ఎక్కినట్టుంది పో. ఆ! ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం. ఆ! కెవ్వ కేక కర్ర కర్ర రావాలా? సమయం ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం మీకు పది సెకండ్లు. గారు లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగేయండి జత.